తెలంగాణ ఆడపడుచుల అతిపెద్ద పండుగ అయిన బతుకమ్మ పాట బోయినపల్లి మండలంకు చెందిన కొరియోగ్రాఫర్ కత్తెరపక్క శ్రీనివాస్ దర్శకత్వంలో చిత్రీకరణ జరిగింది. బతుకమ్మ పాట చిత్రీకరణ అందమైన పలు లొకేషన్లలో చిత్రీకరించారు. బతుకమ్మ పాటను సనా మామిడి సాయిలు గానం ఆలకించగా శౌకత్ అలీ నిర్మాతగా వ్యవహరించారు. హీరో హీరోయిన్లుగా సనా సాయిలు నటించగా త్వరలోనే సనా సింగర్ యూట్యూబ్ ఛానల్లోని రాబోతున్నట్లుగా తెలిపారు.
అంతే అంతే చూడు సైడ్కి ఒకటి ఇది ఒకటి కొట్టు. కెమెరా ఇటు ఇటు. మళ్ళీ.
అన్ని మల్లె పూలు అందంగా పూసి.
జగదీష్ అన్న ఆధ్వర్యంలో ఈ బతుకమ్మ పాట చేయడం జరుగుతుంది. ఈ బతుకమ్మ పాట కూడా ఓ టీజర్ మన షౌకత్ అన్న, సింగర్ సనా. ఈ ఛానల్ను సనా మ్యూజిక్ను అందరు కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, అందరు కూడా చూడాలి ఈ పాట. ఈ బతుకమ్మ సంబరాలలో ఈ పాట బాగోవాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం అన్న.